నోహి ఓయ్ వెళ్ళు పైకి వెళ్ళు. సోల్జర్, మెయిన్ లీడర్ ఆడే, సోల్జర్ కెప్టెన్ కెప్టెన్ అంటాం కదా, పెడుతుంది. డిమార్ట్కి వెళ్ళాం, శిలా విశాఖపట్నం శ్రీనగర్ గాజువాక దగ్గర.
Welcome back to Dharma Creations నవ్య. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. బుజ్జిగడు స్కూల్కి వెళ్ళిపోయాడు, ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. వర్షం తెగ పడుతుంది. బట్టలు వాష్ చేద్దామన్నా అవి ఎక్కడ తడిచిపోతాయి అదో భయము, అలాగే ఉండిపోతాయి అదో భయము, పిల్లలకి ఇబ్బంది అయిపోద్ది. చూడండి క్లైమేట్ ఎలాగుందో. ఈ చల్లదనానికి తెగ పోసేస్తున్నాడు. బొంతలు కూడా ఎక్కువైపోతున్నాయి, వాష్ చేస్తూనే ఉన్నాను రోజు రోజుకి. ఇంకైతే ఇప్పుడు నేను టిఫిన్ చేయాలి. సినిమా మంచి సినిమా వస్తుంది, రజనీ, చక్కగా చూసుకుంటూ తమిళ సినిమా చాలా బాగుందని చూస్తున్నా. ఇప్పుడు టిఫిన్ అయితే నేనేం తినాలంటే మా అమ్మ తెచ్చింది కదా నన్ను పులిహోర కొంచెం ఉంది, అదొకటి బుజ్జిగడికి ఇడ్లీ తెచ్చాను, తెప్పించాను. ఇరవై రూపాయలు రెండు ఇడ్లీలు ఉన్నాయి, అది ఇది కలిపి కొట్టేస్తాను ఇప్పుడైతే.
కంప్లీట్ అయిపోయింది.
కానీ నా టీ అయితే లేదు, ఎందుకంటే పాలు రాలేదు ఇంతవరకు, అందుగురించి చేసుకోలేదు. తర్వాత ఇప్పుడు మా ఆయనకి నాకు అన్నం వండాలి, అన్నం వండుకొని కొంచెం చార్జ్ చేసుకోవాలి. వస్తే వస్తే లేకపోతే లేదన్నారు. ఇంకా కాలీఫ్లవర్ హాఫ్ ముక్క ఉంది, ఒక రెండు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, లేదంటే ఒక ఉల్లిపాయ వేసి ఇవాళ ఉల్లిపాయ తింటున్నాను, ఇవాళ ఉల్లిపాయ ఫుల్ హ్యాపీ. తర్వాత ఇది ఒక వండేస్తాను ఒక ఉల్లిపాయ వేసి. ఇంకా చెప్పాలంటే నిన్నే తినాలి, ఎందుకంటే పాటి మాడ ఒగ్గేసిన తర్వాత నిన్నే తినాలి. మెయిన్ ఏంటంటే మార్గశిర మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఆ ఉద్దేశానికి నేను తినబుద్ధి లేదు నాకు, ఎందుకో తిన్న తప్పు చేసిన ఫీలింగ్ వస్తుంది, అందుకు తినలేదు. ఇంకా కాలీఫ్లవర్ అయినా వండేస్తాను ఇప్పుడు, వండేస్తే ఒక పని అయిపోద్ది నాకు. ఇంకైతే పెట్టేసాను ఇంకెందుకు అనేసి. అండి ఉడుకుతుంది, ఇటు పక్కదే క్యాబేజీ కూర అయితే ఉడుకుతుంది. ఇంకా చారు ఒకటి చేసేస్తే అయిపోయింది, వచ్చేసాను.
అన్నమైతే అయిపోద్ది.
ఇంకా చారు కొంచెం మరగాలి, ఇప్పుడే పెట్టేశాను. కూర అయితే అయిపోయింది. ఇగోండి ఉల్లిపాయ కానీ ఉరిమైపోయింది చూసారు కూర, ఇంత కూర కూడా అంతటి అవుతుంది మనకి.
ఫ్రెండ్స్ ఒక హోంవర్క్ అయితే నేను చేయించాను, పావు గంట పది నిమిషాల్లో రాశాడు. ఇప్పుడు అవులు రాయడానికి నవ్య గంట పట్టింది. నానా తిప్పలు పడుతుంది, గసిరేస్తుంది, కొట్టేస్తుంది, అన్నీ చేస్తుంది.
నేను కొట్టలేదు గజరేనా ఇంగ్లీషు తెలుగు రాయండి చూద్దామా తెలుగు అది నేను వెళ్ళిపోతాను, మీరు రా
చూసారా ఎంత స్పీడ్ నేను రాయించాను. ఏది ఇతులు ఉన్నంత వరకు రాసాడు కదా నిద్ర ఉన్నప్పుడు. చూసారా వీడియో తీసారు ఇలా అంటుంది.
మరి అంతే కదా.
ఏ ఎంత ఇది చూసారా మనిషి.
లేదా అవు అవు
నేను రాసినప్పుడు మారు మాట్లాడుకుని రాసాడు అలాగే కామ్గా మొత్తం.
అంతే. ఇక్కడ నుంచి ఏంటంటే హోంవర్క్ ఒగ్గేస్తాను పూర్తిగా, ఒగ్గేస్తే మీరు రాసుకోండి, ఇలా నేను వంట పని చేసుకుంటాను.
ఓకే రాసుకుంటాం.
పట్టుకో పట్టుకోవాలంటే
Welcome back to me Dharma creations Dharma. Present అయితే ఇదిగోండి మేము డీమార్ట్కి అయితే వచ్చాం. కొద్దిగా గ్రాసరీస్ ఏవో వాంటింగ్ ఉన్నాయని చెప్తానంటే ఉదయం అయితే కూరగాయలు తెచ్చాను కదా, ఇప్పుడు కొద్ది గ్రాసరీస్ కూడా తెచ్చాం అనుకోండి, ఒక టూ వీక్స్ ప్రశాంతంగా ఉండొచ్చు. నవ్యతో ఇంక ఇబ్బంది ఉండదు, అందుకోసమే. లేకపోతే గోల గోల పెట్టద్దు నాకు. జనాలు అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు ఈరోజు.
ఇదిగోండి ఫ్రెండ్స్, డీమార్ట్లోకి వచ్చాము. నవ్య అన్నీ ఎతికేస్తుంది మొత్తం. ముందే చెప్పాను ఏది అవసరమో అవే కొను, లేకపోతే కొనకని చెప్పాను. పాప ముఖం అదోలా పెట్టింది. అయినా సరే మెల్లిగా వెనక దాచేస్తుంది చూడండి. అవి అవసరమైనవి కొన్నది, కానీ చూడాలి. రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. సండే ఒకటి అందరికీ శాలరీలు ఒకటి పడ్డాయి కదా, ఫస్ట్ తారీఖు కదా ఈరోజు, అందుకోసమని వస్తారు ఫుల్గా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది షాపింగ్. బ్యాగ్ అయితే చిన్నగా ఉంది కానీ సామాన్లు రేట్లు అయితే మాత్రం గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉన్నా అవసరమైన
అంటే కొద్దిగా అవసరమైన వీళ్ళు దోమలు ఒకటి ఎక్కువ అయిపోయి దానికోసం దోమల బ్యాట్ ఒకటి, వేడి చేయడానికి వాటర్ హీటర్ ఒకటి.
ఇది ఇది అయిపోతుంది, గ్యాస్ అయిపోతుందని.
మా డీమార్ట్లో గా గాజువాక శ్రీనగర్ దగ్గర డీమార్ట్లో తీసుకున్నాం. మామూలు కూడా వ్యాపారం. చిన్న బ్యాగ్ చూడండి, రెండు వేలు అయిపోయింది.
అయినా అవసరమైనవే తీసుకున్నాను, తీసుకునేవి లేదు.
అవసరమైనవి తీసుకున్నాం, అవసరం వేస్ట్ వేజ్ తీసుకోలేదు, తిండి కూడా తీసుకోలేదు ఆఖరికి. అలాగే ఇంపార్టెంట్ తీసుకున్నాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. లక్కీగా వాతావరణం కూడా తెరిపించింది. వర్షం పడుతుందేమో అని భయపడ్డాం.
లేదు వెళ్ళిపోతాం హ్యాపీగా ఇప్పుడు అయితే.
ఇద్దరు నాకు చెప్ప పెట్టకుండా ఐస్ క్రీమ్ నా దగ్గర యాభై రూపాయలు తీసుకుని మరి ఐస్ క్రీమ్ తినేసారు ఇద్దరున్న.
మీకు ఇస్తాం కదా ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు ఇస్తాం కదా.
ఏది అవును, నేను నన్ను పిలకుండా నేను బిల్లు వేసుకుని వచ్చేలోపు తినేసారు ఇద్దరున్న. కనీసం ఒక సుక్క కూడా ఉంచలేదు దాంట్లోనే.
అది మ్యాంగో కా నాకే లేదు, ఇంక నీకేం చొక్కెత్తాను నేను.
ఇలా ఉంటుంది మా వీళ్ళిద్దరితోటి. సర్ది పెడుతుంది. డిమార్ట్కి వెళ్ళాం, శిలా విశాఖపట్నం శ్రీనగర్ గాజువాక దగ్గర. సో ప్రజెంట్ అయితే ఏం తీసుకున్నామంటే మెయిన్ ఇది తీసుకున్నామంటే దోమల బ్యాట్.
దోమల బ్యాటు
అది చాలా దారుణంగా దోమలు వచ్చేస్తున్నాయి ఈ వాతావరణం వల్ల.
ఆల్రెడీ ఓడిసాం, దోమలు కూడా మా ఆయన టక టక చంపేశారు ఇవాళ రాగానే.
నాకు నాకు ఆల్రెడీ ఎత్త కూడా కొట్టించారు మనం అండ్ నవ్య కలిసి.
పూలు తీసుకున్నాము, తర్వాత టీ జెల్లీ తీసుకున్నాము. దాని గురించి
నవ్య నువ్వు అంత స్పీడ్ స్పీడ్ పెట్టి తొక్క ముక్క నాకు కనబడట్లేదు సార్.
అవునా, ఇగో టీ జెల్లీ
చూడండి ఇలా ఉంటుంది. గాబరా గాబరా ఎందుకు, తీసినప్పుడు తిన్నప్పుడు లేదు కానీ
అయితే టైం అవుతుంది కదా అనేసి
చూపించు ఐటమ్స్ చూపించు.
పూలు, తర్వాత టీ జెల్లీ,
ఇవన్నీ పాడైపోయి దానికోసం తీసుకున్నాము.
ఇది సూప్ ప్యాకెట్, కార్న్ సూప్.
అవా మూడు సూపులు ఉన్నది. మా ఆవిడ తెగ తాగేస్తుంది ఇంకా.
నాకు ఇష్టం ఎక్కువ, ఏదో కొద్దిగా తాగాలనిపిస్తే అప్పుడప్పుడు తాగుతాను అంతే. మష్రూమ్స్, ఇంకా ఇది దీని ఏంటంటే హాట్ అండ్ స్పైసీ, ఇది
హాట్ అండ్ స్పైసీ, ఇది మిక్స్డ్ వెజ్, ఇది
మిక్స్డ్ వెజ్. కార్తీక పూర్ణిమ అయిపోతుంది కదా, నెక్స్ట్ తినచ్చు కొంచెం
మంగళవారం కోసం ఇప్పటి నుంచి రెడీ చేస్తుందని నిన్న.
రెడీ చేస్తున్నాను.
ఈరోజు ఉల్లిపాయలు కూడా తెప్పించింది మార్నింగ్.
తర్వాత రోజు వరకు రబ్బర్ బ్యాండ్స్ వెతుక్కోవాల్సి వచ్చింది.
ఆగు ఆగు ఆగు, కనబడి అది కనబడి కొంటున్నావు, గాబర ఎందుకు?
రబ్బర్ బ్యాండ్స్,
ఎందుకు అంత ఆతృత మా అర్థం కావట్లేదు మాకు.
క్లిప్స్
ఎందుకంటే జడ క్లిప్పులు కూడా తీసుకుందా.
ఎంతంటే నలభై తొమ్మిది రూపాయలు.
లే పది రూపాయలు ఒకటి.
ఇది బిస్కెట్ ప్యాకెట్ బుజ్జిగాడికి, ఆవాలు, తర్వాత జీలకర్ర, బాబుగాడికి స్కూల్కి వాటర్ బాటిల్స్, తర్వాత లైటర్ పోయిందని లైటర్, ఇందులో చాపింగ్ కత్తి చాప్ కూడా ఉంది. తర్వాత బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, డ్రై ఫ్రూట్ అది
ఇవన్నీ నోహి కో నోహి కోసమే తీసుకున్నాము.
డ్రై ఫ్రూట్. తర్వాత బెల్లము,
చూడండి బెల్లం డబ్బా కోసం మనిషి టెంప్ట్ అయిపోయి బెల్లం కొనేసింది, డబ్బాతో ఫ్రీగా ఇచ్చారని చెప్పేసి. ఓకే.
తర్వాత అది ఏంటంటే దీన్ని చపాతీలు, ఇది పుల్కాల రెండు రెండు చపాతీ ఇగో ఇవి తీసుకున్నాము.
చపాతీలు, పుల్కా చపాతీయే రెండు పల్చ
తర్వాత సేమియాలు తీసుకున్నాము. తర్వాత దీనికైతే ఆఫర్ ఇచ్చేది ఏంటో తెలియదు నాకు తెలియదు. ఉప్మా రవ్వ,
వెర్మిసెల్లి అది కూడా సేమ్ ఇలాంటిదే.
ఉప్మా ఇది సేమ్, ఇది సేమియా చేసేవచ్చు కదా. తర్వాత ఆయిల్, తర్వాత హే ఇది వాటర్ హీటర్, వేడి నీళ్ళకి
వాటర్ హీటర్ తీసుకున్నాం, గ్యాస్ ఎక్కువైపోతుంది. సో దానికోసం అని చెప్పేసి వాటర్ హీటర్ కూడా తీసుకున్నాము.
రెండు రెండు సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చారా?
టూ ఇయర్స్ వారంటీ ఇచ్చాడు డీమార్ట్లోనే, బజాజ్ ఒకటి తీసుకున్నాము.
కానీ తీసుకునేది మంచిగా తీసుకుంటే బాగుంది.
ఫోర్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది ఇది, బాగుంది. చూద్దాం ఏమైపోయింది, టూ అవర్స్లో ఎలాగైనా మన అవి తేలకూడదు, తిరిగి రిటర్న్ చేసేస్తాము. డబ్బులు అయినా ఎత్తాడు, కొత్త అయినా ఎత్తాడు పీసు, అంతే. బిల్లు జాగ్రత్తగా ఉంచుకుంటే చాలు. ఆల్రెడీ దిల్లో బిల్లు జాగ్రత్త దాచింది సూట్ కేసులోనే.
దాసేయాలి మరి, దాయకపోతే ఎలాగ అవుతుంది?
ఇది లాక్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే ఈ వాతావరణ ప్రభావం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోయాము, అలా ఇంట్లోనే కూర్చున్నాం. యాక్చువల్లీ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, మళ్ళీ వర్షంలో తడిస్తే దెబ్బ అయిపోతామని చెప్పేసి వెళ్ళలేదు. అందుకని చెప్పేసి సాయంత్రం అలాగే సామాన్లు అవసరం అని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళాం.
ఇంటికి అవసరమైన వేస్టేజ్ అయితే ఏం లేదు, ఇంట్లో అన్నీ ఉపయోగపడిన అనేది ఇది.
బ్యాక్ టు మీ Dharma Creations ధర్మ. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము మురళీనగర్ వెళ్తున్నాం, ఇక్కడ గోపాలపట్నం అన్నిటి దగ్గర. సో అక్కడ మా పాత ఒక ఫ్రెండ్ ఉంది, వాళ్ళ ఇంట్లో ఫంక్షను, వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే. సో దానికోసం అయితే వెళ్తున్నాము, ఇక్కడ దగ్గరే. సో అందుకోసం ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాను, ఆల్రెడీ సెవెన్ అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం వెళ్ళి వెంక కనబడేసి వచ్చేస్తాం. వాతావరణం కూడా బాగాలేదు, సో కొంచెం ఎర్లీగా వచ్చేస్తాము.
కొంచెం చినుకులు కూడా తగ్గాయి, కొంచెం ఎండగా వచ్చింది. ఇప్పుడు వెళ్ళేసి తొందరగా వచ్చేసి ఇంకా ఇంకేటి ఇంకేటి ఫంక్షన్ హాల్కి అయితే మేము వస్తాం.
పడుకుని కూడా వెంకట ఉంది.
చాలా బాగా చేస్తున్నట్టుకున్నారు. ఎస్ఎస్ ఫంక్షన్ హాల్ అట, పేరు భలేగా.
నోహి ఓయ్ వెళ్ళు పైకి వెళ్ళు. చెప్పు. వీళ్ళందరూ మా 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 ప్రీవియస్ కొలీగ్స్ అందరూ కూడా మా family వచ్చాం. మంచి సందడిగా ఉంది చాలా రోజుల తర్వాత. మా ఆర్మీ
పెద్ద సోల్జర్,
మెయిన్ లీడర్ ఆడే, కెప్టెన్ కెప్టెన్ అంటాం కదా ఆ టైంలో.
మెయిన్ సోల్జర్ ఉంది పెద్దది.
ఎందుకంటే చాలా రోజుల తర్వాత హ్యాపీగా ఉందా మనం కలిసాం. మన అందుకే బ్యాంక్ రిటర్న్ అవుతాం. ఐపీఎల్ రిజెక్ట్ చేస్తారే.
ఇంటికైతే వచ్చేసాం. కరెక్ట్గా తొమ్మిది తొమ్మిదిన్నర అయిందండి. ఆయన అయితే చాలా సరదా పడిపోతున్నారు. అంటే పాత ఆఫీసులు అందరూ కనిపించారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇదిగోండి రాగానే బట్టలు చేంజ్ చేసేస్తున్నాడు. మాకు ఇదిగోండి ఈ డబ్బా అయితే గిఫ్ట్గా ఇచ్చారు. లోపల అయితే ఏముందో తెలియదు, ఇంకా చూడాలి. ఇదిగోండి ఒక కాజా ఇచ్చారు. ఇంకా ఏదైతే చోబట్టి చాక్లెట్ చాక్లెట్ ఒకటి ఇచ్చారు. డబ్బా అయితే సూపర్గా ఉంది, బాగుంది. ఇటు వేసుకోవడానికి బాగా చాలా బాగుంది.
తీసు.
నేను ఇక్కడితో నేను చేసేస్తాను వీడియో అనేది. మా వ్లాగ్ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Good night, good night చెప్పు. Good night, good night.